అందరికీ నమస్కారం. ఈరోజు February 1 తారీఖు 2024న ఈరోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల పంటల ధరలు, అన్ని రకాల కొత్త మిర్చి ధరలు ఈరోజు ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈరోజు ఈ వీడియో తెలుసుకుందాం. ఎందుకంటే చాలా వెరైటీలు ఉంటాయి మార్కెట్లో, ఒక్కొక్క వెరైటీకి ఒక ధర అయితే నిర్ణయం అవుతుంది, ఒక్కొక్క జెండా పాట అయితే అవుతుంది, కొనుగోలు అవుతుంది. కాబట్టి కొనుగోలు ఎలా ఉన్నాయి, దాని యొక్క గరిష్ట కనిష్ట ధర ఎలా ఉంది ఈరోజు ఈ వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మీకు మార్కెట్ సంబంధించిన వరంగల్ మార్కెట్ లైవ్ వీడియో అయితే మీకు వస్తుంది. దాంతోపాటుగా ఖమ్మం కానీ గుంటూరు మార్కెట్ అప్డేట్ కూడా చాలామంది రైతులు టెక్స్ట్ చేసిన దాన్ని బట్టి అయితే ప్రతిదీ కూడా మీకు రిప్లై అయితే ఇస్తున్నాను. ఎందుకంటే గుంటూరు క్వాలిటీ కానీ ఖమ్మం క్వాలిటీ కానీ మార్కెట్లో వచ్చినప్పుడు దాని డిమాండ్ ఎంత ఉంటుంది అనేది కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీరు మార్కెట్కి వచ్చే ముందు మీరు సలహా సూచనల కొరకు ఏదైనా మీ దగ్గర ఉన్న క్వాలిటీ ఎలా ఉందని తెలుసుకోవాలనుకున్నా నా నెంబర్ వచ్చేసి 8978022219. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి వాట్సాప్లో మీరు ఫోటోలు సెండ్ చేయవచ్చు. ఎందుకంటే ఎక్కువ వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు వెంటనే రిప్లై అయితే ఇస్తాను. ఈరోజు ముందుగా వరంగల్ మార్కెట్లో చూసినట్లయితే తేజ మిర్చి ఆల్రెడీ జెండా పాట కూడా మీకు లైవ్లో అప్లోడ్ చేయడం జరిగింది. తేజ మిర్చి ఈరోజు 400 రూపాయలు తగ్గిందని చెప్పవచ్చు. హైయెస్ట్ ఈరోజు జెండా పాట 21,100 రూపాయలు ఈరోజు జెండా పాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 15,000 నుంచి మొదలు పెడితే 21,000 ఈ లోపునైతే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో బెస్ట్ క్వాలిటీ బాగున్న వాటికి 17,500 నుండి 21,000 రూపాయలు ఈ లోపున అయితే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది తేజ వాటికి. తేజ సరుకు కూడా మార్కెట్లో తక్కువగానే వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని ఊర్లో చూసినట్లయితే తేజ సంబంధించిన క్వాలిటీ దాదాపుగా 60% క్రాప్ కటింగ్ అయిపోయింది. మార్కెట్ కూడా 50% వరకు క్రాప్ అయితే రావడం జరిగింది. సో రైతులు అమ్ముకోవడం అయితే జరిగింది. చుట్టూ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు తేజ సరుకు అయితే అంతగా లేదని చెప్పొచ్చు రైతుల వద్ద. మా అయితే ఇంకా 10 నుంచి 20% రైతు వద్ద సరుకు అయితే ఉంది. సో అది ఎంతవరకు వచ్చే అవకాశం ఉందనేది ఇంకా మీకు ప్రతిదీ కూడా ఒక వీడియో తెలియజేస్తాను. అయితే తాలు మిర్చి వచ్చేసి 8,000 నుండి 10,000 రూపాయలు, ఇంకా కొంచెం బెస్ట్ ఉన్నట్లయితే 11, 11,500 ఈ లోపల కూడా కొనుగోలు అవుతున్నాయి. 341 క్వాలిటీ ఈరోజు పెరిగిందని చెప్పొచ్చు వరంగల్ మార్కెట్లో. 341 క్వాలిటీ హైయెస్ట్ ఈరోజు 20,000 రూపాయలు అని చెప్పొచ్చు. కొనుగోలు మాత్రం 14,000 నుంచి మొదలు పెడితే 16,000, 17,000, 18,000 ఈ లోపున మార్కెట్లో ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికి 17, 18,000 ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈరోజు వన్ హాట్ రకం మిర్చి ధర మార్కెట్లో 15,000 నుంచి 19,500 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. ఇంకా కొంచెం క్వాలిటీ తక్కువగా ఉండి మెతకలు డ్యామేజ్ కాయలు ఉన్నట్లయితే 13, 14, 15 లోపు కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. తాలు మిర్చి 6,000, 7,000 మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. వన్ హాట్ రకం 5531 మార్కెట్లో హైయెస్ట్ ధర అని చెప్పవచ్చు. 16,000 రూపాయలకు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. సో 5531 సింజెంటా కంపెనీ, ఇది మీకు తెలిసే ఉంటుంది 5531. సో 5531 క్వాలిటీ అని చెప్పవచ్చు. అన్ని రోజు రోజుకు మీరు మార్కెట్ ప్రతి ఒక్క వారం మీరు గమనించినట్లయితే 500, 1000 ఈ విధంగా పెరుగుతూ మార్కెట్లో 5531 క్వాలిటీకి అయితే డిమాండ్ ఉందని చెప్పొచ్చు. ఈరోజు హైయెస్ట్ 16,000 రూపాయలు అని చెప్పొచ్చు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. 14,000 నుంచి 15, 16,000 ఈ లోపున అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 15,000 ఎక్కువగా నడిచింది ఈరోజు మార్కెట్లో కొనుగోలు. దాంతోపాటు 334 లావు రకం చూసినట్లయితే మార్కెట్లో 18,700 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. 15,000 నుంచి 18,000 రూపాయలు, 18,500 రూపాయలు ఈ లోపున అయితే మార్కెట్లో ఈరోజు 334 లావు రకం మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు కాటన్ రేట్ చూసినట్లయితే వరంగల్ మార్కెట్ హైయెస్ట్ ధర చూసినట్లయితే 6410 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 6,000 నుంచి మొదలు పెడితే 6400 రూపాయలు ఈ లోపున ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఖమ్మం అప్డేట్ చూసినట్లయితే మీరు 21,300 రూపాయలు తేజమిర్చి జెండాపాట చేయడం జరిగింది. కొనుగోలు కూడా 15,000 నుంచి 21,300 రూపాయలు ఈ లోపున ఖమ్మం మార్కెట్లో తేజమిర్చి కొనుగోలు చేయడం జరిగింది. పత్తి చూసినట్లయితే 6,500 రూపాయలు జెండాపాట చేసి కొనుగోలు మాత్రం 6,000 నుండి 6,400 ఈ లోపున అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది ఖమ్మం మార్కెట్లో కూడా. అదేవిధంగా 2043 మార్కెట్లో 15,000 నుంచి మొదలు పెడితే మీడియం క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ వచ్చేసి 18,000 లోపు అయితే 2043 మార్కెట్లో సింజెంటా కొనుగోలు చేయడం జరుగుతుంది బ్యాడిగి. అదేవిధంగా 1048 రకం కూడా మార్కెట్లో 15,000 రూపాయలు కొనుగోలు అవుతున్నాయి 15,000 లోపు అయితే. దీపికా రకం 15 నుంచి 18,000 రూపాయలు, ఇండికా కూడా 15 నుంచి 18,000, 19,000 ఈ లోపున క్వాలిటీ బట్టి కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. సూపర్ 10 క్వాలిటీ చూసినట్లయితే 15,000 నుంచి 17,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు, బెస్ట్ క్వాలిటీ అని చెప్పవచ్చు మార్కెట్లో. 355 బ్యాడిగి చూసినట్లయితే 13,000 నుంచి మొదలు పెడితే 19,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. మొత్తానికి డ్రై క్వాలిటీ, డ్రై సూకా క్వాలిటీ ఉన్నట్లయితే. నెంబర్ 5 క్వాలిటీ వచ్చేసి 18,000 నుంచి మొదలు పెడితే, 15,000 నుంచి మొదలు పెడితే 18,000, 19,000 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సో ఎక్కువగా 15 నుంచి 17,000 రూపాయల లోపు అయితే ఎక్కువగా నడుస్తున్నాయి. ఎందుకంటే కొద్దిగా పండ్లు మెతకలు మాకు ఎక్కువగా రావడం జరుగుతుంది కాబట్టి పండ్లు మెతక లేకుండా క్వాలిటీ ఉన్నట్లయితే మార్కెట్లో డిమాండ్ ఉంది. సో రైతులు గమనించాలి. ఆర్మోర్ రకం 14,000, 14,500, బెస్ట్ ఉంటే 15,000 రూపాయల లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. అన్ని మార్కెట్లో మీరు ఓవరాల్గా చూసినట్లయితే ఈ ఆర్మోర్ రకానికి అయితే మార్కెట్లో 13 నుంచి 14, 14,500 ఎక్కువగా నడుస్తున్నాయి. 273 రకం 13,000 నుంచి 14,000, 15,000 రూపాయలు నడుస్తున్నాయి మార్కెట్లో 273 రకం. సో ఈ ఎక్కువగా ఆంధ్ర నుంచి, అదేవిధంగా నాగర్ కర్నూలు, గద్వాల నుంచి ఎక్కువ ఈ క్వాలిటీ వస్తూ ఉంటాయి. షార్క్ 1 చూసినట్లయితే 15,000, 16,000 రూపాయలు, తేజ క్వాలిటీ 18,000 లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. లావు రకాలు ఉన్నట్లయితే 14 నుంచి 15,000 రూపాయలు ఈ లోపున షార్క్ 1 క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి. దాంతోపాటుగా మీరు టమాటో మిర్చి హైబ్రిడ్ రకం వచ్చేసి 13,000 నుంచి మొదలు పెడితే 25,000, 26,000 రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువగా క్వాలిటీ బాగున్న వాటికి 20,000 పైనే కొనుగోలు అవుతున్నాయి, రైతులు గమనించాలి. లో క్వాలిటీ ఉన్నట్లయితే 20,000 లోపు కొనుగోలు అవుతున్నాయి. తాలు 3,000 నుంచి 4,000 రూపాయలు, అంతకు మించి అయితే డిమాండ్ లేదు. సో దేశీ రకం సింగిల్ పట్టి కానీ టమాటా మిర్చి కానీ దేశీ చపాటా మిర్చి కానీ ఇంకా మార్కెట్లో రాలేదు. వచ్చినప్పుడు మీకు పూర్తి స్థాయి సమాచారం కూడా తెలియజేస్తాను. ఎవరైనా ఏసీలో ఉన్న షాంపిల్ మీరు మార్కెట్లో అమ్మేటప్పుడు సమాచారం ఇవ్వండి, మనం లైవ్లో చూపించడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఈరోజు మార్కెట్లో సమాచారం. మక్కలు వచ్చేసి 2400 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. ఏదైనా ధరలు మర్చిపోయినైతే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏదైనా మీరు ధరలు మర్చిపోయినా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.